Chhath Puja ఈ పేరు చాలామందికి కొత్తగా ఉంటుంది. ఇది సూర్య భగవానుడికి మరియు ఆయన సోదరి ఛటిమయాకు ప్రత్యేకంగా అంకితం చేయబడింది. దీనిని కార్తీక మాసంలో బీహార్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ఛఠ్ పూజను సూర్యషష్ఠి అని కూడా పిలుస్తారు. ఇది 4 రోజుల పాటు జరిపే పండుగ. ఛఠ్ పూజలో ముఖ్యంగా సూర్యుడికి కృతజ్ఞతలు చెప్పడం, ఆయురారోగ్య సుఖప్రదమైన జీవితం కోరడం, ఆధ్యాత్మిక శుద్ధి వంటి ఆశయాలతో ఈ పూజ జరుగుతుంది. మొదటి రోజు సహాయకాయ్. మొదటి రోజున పవిత్ర నదిలో స్నానం చేసి, ఇంటిని శుభ్రం చేసి, అలంకరించిన భోజనం తయారు చేసి భగవంతునికి సమర్పిస్తారు. రెండవ రోజు ఖార్నా. ఈ రోజున ఉపవాసం చేస్తారు. మధ్యాహ్నం లేదా సాయంత్రం పూజ తర్వాత పాలతో చేసిన స్వీట్స్ లేదా ఫ్రూట్స్ కుటుంబ సభ్యులతో కలిసి తీసుకుని దాని తర్వాత 36 గంటల నిర్జల వ్రతం మొదలు పెడతారు. అంటే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు. ఇక మూడవ రోజు సంధ్యా ఆర్ఘ్య. ఈ రోజున సూర్యాస్తమయ సమయంలో నదీ తీరంలో నిలబడి సూర్యునికి ప్రసాదం, పండ్లు సమర్పిస్తారు. చివరిగా నాలుగవ రోజు ఉషా ఆర్ఘ్య. ఈ రోజున రోజంతా చిత్తశుద్ధితో ఉపవాసం చేసి ఉదయాన్నే సూర్యోదయాన్ని చూస్తూ నదీ తీరంలో ఆర్ఘ్య సమర్పిస్తారు. దీనితో వ్రతం ముగుస్తుంది. పూజ ముగిసిన తర్వాత ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకు మరియు చుట్టుపక్కల వారికి పంచుతారు. ఈ పండుగను ముఖ్యంగా మహిళలు, కుటుంబ సభ్యులు అంతా కలిసి జరుపుకుంటారు. పురుషులు కూడా విచ్చలవిడిగా ఈ పూజలో పాల్గొంటారు. ఇది ముఖ్యంగా బీహార్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల్లో జరుపుకుంటారు. ఛఠ్ పూజ అనేది ఒక జీవన విధానం. శుద్ధి, నిష్కామ భక్తి, ప్రకృతి పట్ల కృతజ్ఞత, సూర్య ప్రకాశానికి ధన్యవాదాలు అర్పించే పవిత్ర పండుగగా దీనిని విశ్వసిస్తారు. ఇది సింపుల్గా ఛఠ్ పూజ గురించి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.